కాంక్రీట్ అడవికి సహజ అందాలు కలిస్తే ఆ చిత్రం అద్భుతంగా ఉంటుంది. కానీ సిటీలో సహజ ప్రకృతి తక్కువ. సరిగ్గా అలాంటి అందాలను ఒడిసిబట్టి ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డును సొంతం చేసుకున్నారు యువ ఫోటోగ్రాఫర్ రఘువంశీ చావలి. రఘువంశీ చావలి ఫోటోగ్రఫీ రంగంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇటీవల ఒక అద్భుతమైన విజయాన్ని కూడా సాధించారు. 2025 ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన అనేక ఫోటోగ్రఫీ పోటీలలో అత్యున్నత గౌరవాలను పొందిన రఘువంశ్ తాజాగా 10వ వార్షిక 35వ అవార్డ్స్ లో మొదటి స్థానంలో నిలిచారు. అర్బన్ ఇన్స్పైర్డ్ ఫోటోగ్రఫీకి ప్రసిద్ధి చెందిన రఘువంశ్ ప్రకృతిలోని సహజ అందాన్ని సిటీ లైఫ్ డైనమిక్ పర్ల్స్ తో మిళితం చేస్తూ చేసిన ప్రాజెక్టుకు ఈ అవార్డు దక్కింది. 174 దేశాల నుండి 1,12,700 మంది ఫోటోగ్రాఫర్లు పాల్గొన్న ఈ కాంపిటీషన్ లో 4,73,100 ఫోటోల కంటే ఎక్కువ ఎంట్రీలు వచ్చాయి. అయితే వీటన్నింటిలో రఘువంశ్ చేసిన Wings Over Concrete Urban Birds Interlaced Flight Through City Street series కు సంబంధించిన 35వ ఉత్తమ సిరీస్ ఫోటోలు ముందు వరుసలో నిలిచాయి. నిజానికి అత్యున్నత గౌరవాన్ని అందుకున్న మొదటి ఇండియాకు చెందిన వ్యక్తిగా రఘువంశ్ చావలి రికార్డు నెలకొల్పారు. ప్రస్తుతం కెనడాలో ఒంటేరియోలో నివసిస్తున్న రఘువంశ్ చావలి వృత్తిరీత్యా టెక్ పరిశ్రమలో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కన్సల్టెంట్ గా ఉన్నారు. అయినప్పటికీ ఫోటోగ్రాఫ్లో అత్యుత్తమంగా నిలుస్తున్నారు. రఘువంశ్ వర్క్స్ లో BBC Sky at Night Space cum Canadian Geographic calendar cover, National Post, Smithsonian Magazine లాంటి చాలా ప్రముఖ అంతర్జాతీయ ప్రచురాలు ఉన్నాయి. ఇక 2025లో రఘువంశ్ సాధించిన ఘనతల్లో ఆల్ అబౌట్ ఫోటోస్ తో పాటు 35వ అవార్డ్స్, ఎక్స్పోజర్ 1 అవార్డ్స్ కూడా ఉన్నాయి.